ప్రపంచంలోనే అతిపెద్ద కంపెనీలు అమరావతి క్వాంటమ్ వ్యాలీకి క్యూ కడుతున్నాయని బయోడైవర్సిటీ ఛైర్మన్ నీలాయపాలెం విజయ్ కుమార్ తెలిపారు. అమరావతి క్వాంటమ్ వ్యాలీ చరిత్ర సృష్టించడం ప్రారంభించిందన్నారు. ఐబీఎం, టీసీఎస్ల భాగస్వామ్యంతో ప్రారంభమైన అమరావతి క్వాంటమ్ వ్యాలీ ప్రస్థానం మైక్రోసాఫ్ట్ రావడంతో 100 రెట్లు పెరిగిందన్నారు.
మైక్రోసాఫ్ట్ కంపెనీ ఆంధ్రప్రదేశ్కి అమరావతికి వస్తుంది. ఇలా పెద్ద కంపెనీలు, ప్రపంచంలోనే అతిపెద్ద కంపెనీలు క్వాంటమ్ వ్యాలీకి వస్తున్నాయి. సో అమరావతి క్వాంటమ్ వ్యాలీ చరిత్ర సృష్టించడం ప్రారంభించింది. వైసీపీ రూల్ చేయబడుతున్న ఆంధ్రప్రదేశ్ కూడా అప్లై కూడా చేయలేదండి. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాతే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది దీంట్లో ఆంధ్ర వచ్చింది. ఏం చేస్తే వచ్చింది. అందరూ రీసెర్చ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా మనం రీసెర్చ్ స్టార్ట్ చేద్దాము, ఆ రీసెర్చ్లో భాగంగా ఇంకా దీంట్లో ఇది చేసుకుందాము, దీన్ని వ్యాపారపరంగా ఆ నెక్స్ట్ ఫేజ్లోకి పోదామని. చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏంది అంటే, ఆ క్వాంటమ్ కంప్యూటర్ ఏదైతే ఉందో ఎంత పెద్దదో నేను చెప్తా, అది దాన్ని ఇక్కడ తెచ్చిపెడితే పోలేదా అన్నాడు. ఒక క్షణం ఎవరికి అర్థం కాల. అంటే మనం ఇంకా రీసెర్చ్, మనం గవర్నమెంట్ ఫండ్ గిండు అవంతా మనం చూసుకుందాం. IBM is the number 1 కదా యాజ్ ఆన్ now. ఆ నెంబర్ 1 కంపెనీని అమరావతిలో ఎందుకు పెట్టకూడదు, దానికి ఒక భారతదేశ టెక్నాలజీ భాగస్వామిని మనం అడుగుతాము అన్నారు. Tata Institute of Fundamental Research వాళ్ళతో మాట్లాడి, టాటా చైర్మన్ చంద్రశేఖర్ గారితో మాట్లాడి, టీసీఎస్ని ఒప్పించి, అటుపక్క ఐబీఎంని ఒప్పించి, వాళ్ళిద్దరి మధ్య ఒక పార్ట్నర్షిప్ కుదిర్చి, మేము మీకు అండగా ఉంటాం, మీకు ఏం కావాలన్నా ఇస్తాం, మీకు కావాల్సిన ల్యాండు, ఈ బిల్డింగ్ గిల్డింగ్ అన్నీ మేము ఏర్పాటు చేస్తాం, అమరావతిలో పెట్టండి అంటే మన విజన్ వాళ్ళకి నచ్చి, ఓకే ఫస్ట్ క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ని AQV, Amaravati quantum valley. Amaravati ఈ పదం ఇంకొక 20, 30, 40 సంవత్సరాల పాటు మారుమోగుతుంటుంది. AQV, Amaravati quantum valley, Amaravati quantum వ్యాలీని దానికి నామకరణం చేసి టీసీఎస్ అండ్ ఐబిఎంతో మనం అమరావతిలో పెట్టాం.